దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు, ఆదివారపు శుభాలు, నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 2026 సంవత్సరంలో మొదటి ఆదివారము ఈ యొక్క లేఖన భాగములను మనం ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని వాక్యధ్యానంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా ప్రభువా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రభా మొదటి ఆదివారపు ప్రభా పాఠాలను మేము ధ్యానిస్తూ ఉండగా మీ ఆత్మతో నింపండి, నోటి బూరగా వాడుకొని ప్రభా అల్పుడైన ప్రభా దీని నన్ను సిలువచాటును మరుగుపరిచి వాక్యంలోని ప్రభా సత్యంలోని మేము గ్రహించినట్లు, మా హృదయంలో ప్రభా నీ వాక్యం నాటబడినట్లు వినుచున్నటువంటి బిడ్డలందరికీ కూడా ఆశీర్వాదమును యాగు తండ్రి మేళ్లను దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని సంగమా, క్రిస్మస్ తర్వాతి రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములు యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి నుంచి 9 వచనాల వరకు దేవుడు తన యొక్క సేవకుని గురించినటువంటి వాగ్దానమును యెషయా ప్రవక్త ద్వారాగా తెలియజేస్తూ ఉన్నాడు. అదే రీతిగా పత్రికా పాఠ్య భాగమును మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం నుంచి 22 వచన భాగంలో మనం గమనించినట్లయితే పౌలు నీతిని గురించి మనము ఏ విధముగా నీతిమంతులముగా తీర్చబడతాము, ధర్మశాస్త్రం మూలముగాన లేకపోతే మనుషుల్లో ఏ విధమైనటువంటి హెచ్చు తెగ్గులు ఉన్నాయా, గొప్పవారు లేకపోతే తక్కువ వారు అనేటువంటి భేదాలు కలిగి ఉన్నారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మనము క్రీస్తు నందు విశ్వాస మూలముగానే మనము నీతిమంతులముగా తీర్చబడతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. సువార్త పాఠ్యభాగము పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము మొదటి నుంచి 12 వచనాల భాగంలో యోహాను బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను ప్రకటిస్తూ ఉన్నాడు దేవుని యొక్క రాజ్య సువార్తను. మరి దేవుని రాజ్యము సమీపిస్తూ ఉంది, ఇదిగో పరలోక రాజ్యము సమీపిస్తూ ఉంది, మారు మనసు పొంది మరి రక్షణ పొందండి అనేటువంటి ఆ యొక్క సువార్తను, దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ మూడు లేఖన భాగాలు మనము పరిశీలన చూసినప్పుడు ప్రభునందు ప్రియ దేవుని సంగమా, దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క సేవకుడి ద్వారాగా ఈ భూమి మీద సమస్త జనములకు, సర్వమానవాళికి ఈ న్యాయమును స్థాపించి వారికి సరైనటువంటి మార్గమును, మనుషులందరికీ కూడా రక్షణ మార్గమును, వెలుగును ప్రసరింపచేసేటువంటి మార్గాన్ని ఈరోజు వాక్య భాగంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు.
వాక్య భాగంలో మనం గమనించి చూసినప్పుడు యెషయా గ్రంథము 42వ అధ్యాయము, మరి దేవుని యొక్క సేవకుడు, ఇదిగో నేను ఆదుకోను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. అతడు అన్ని జనులకు న్యాయము కనబరచును, అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు, నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయము కనబరచును, భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు, ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. ఈ 42వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాల్లో రక్షకును గూర్చినటువంటి మరి దేవుని యొక్క సేవకును గూర్చినటువంటి వాగ్దానంలో ఆయన న్యాయమును స్థాపించేటువంటి వాడుగాను, తన సేవకుడు మరి న్యాయమును స్థాపించేటువంటి వాడుగాను, అలాగే మెస్సయ్య యొక్క అసాధారణమైనటువంటి వినయమును గురించి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏ విధముగా మరి కేవలము ఇశ్రాయేలు ప్రజల వరకేనా, లేకపోతే యూదా వంశానికి, లేకపోతే అబ్రహాం సంతానం అని చెప్పబడుతున్నటువంటి శారీరక సంబంధమైనటువంటి ప్రజల కొరక అంటే, ప్రభునందు ప్రియ దేవుని సంగమ, అతడు అన్ని జనులకు న్యాయము కనబరుచును. దేవుని యొక్క వాగ్దానంలో మనం ప్రాముఖ్యముగా గమనించినట్లయితే ఈయన తన యొక్క సేవకుడు, ఆయన ఏర్పరచుకున్నటువంటి సేవకుడు న్యాయము స్థాపిస్తాడు. అది ఏ విధంగా అంటే ఆయన యొక్క అసాధారణమైనటువంటి వినయమును కనబరుస్తూ, మరి దాని యొక్క అర్థం మనం గమనించినట్లయితే ఎక్కడ కూడా ఆయన యొక్క కేకలు కానీ ఆయన యొక్క అరుపులు కానీ వినపడవు. మరి ఎవరైనా కూడా నలిగినటువంటి వారిని ఆయన మరి బలవంతముగా వారిని ఏమాత్రము కూడా దేవుని యొక్క కృపను బట్టి మాత్రమే కానీ బలవంతంగా ఎవరిని కూడా ఆయన తన యొక్క సేవకు కానీ తన యొక్క మందిరానికి కానీ పిలవడు. కాబట్టి అన్ని జనులకు న్యాయము కనబరిచేటువంటి వాడు ఈ భూమి మీద న్యాయము స్థాపించే వరకు కూడా ఆయన ఇదిగో మరి మందగిలడు, ఆయన ఏమాత్రము కూడా నిద్రపోడు, ఆయన ఏమాత్రము కూడా విశ్రాంతి పొందడు అనేటువంటి విషయాన్ని కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. న్యాయము మరియు ఈ యొక్క వినయము ఈ రెండు కూడా ఈ వాక్య భాగంలో బాగా ముఖ్యమైనటువంటి ఇతివృత్తాంతాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, ఈ దేవుని యొక్క సేవకుడు న్యాయమును స్థాపిస్తాడు.
అది ఎవరికంటే సమస్త జనులకు, అన్ని జనులకు, భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆయన భూలోకములో ఆయన న్యాయము స్థాపిస్తాడు. రెండవది, ఆయన యొక్క వినయమును గురించి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో మనం గమనించి చూసినట్లయితే, అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధముగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఆయన మనందరి కొరకు కూడా మరణమును పొంది మనము మరి దేవుని యొక్క కృపచేత దేవుని యొక్క మహిమను మనం కనపరచాలని. చూడండి, రెండో అధ్యాయం 14వ వచనంలో మనం గమనించినప్పుడు, ఆయన అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందిక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైనటువంటి ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాత తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేశాను. మన యొక్క అపరాధములను, మన యొక్క పాపములను దేవుడు ఏ విధముగా కొట్టివేశాడంటే ఆయన భరించి, మరి ఆయన యొక్క మరణము ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారాగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మరి ఆయన నీతిమంతులుగా చేర్చడానికి, నీతిమంతులుగా చేయబడటానికి ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఆయన యొక్క మరి ఎలాంటి న్యాయము తీరుస్తాడు అంటే, ఆయన యొక్క న్యాయంలో మనం గమనించినట్లయితే ఆయన యొక్క న్యాయము తీర్చేటువంటి విధానములో ఆయన అనుసరించేటువంటి మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా ఏ విధముగా ఆయన న్యాయము తీరుస్తాడు అంటే చూడండి, ఆయన కృప ద్వారాగా మరి మనలను క్షమించటం ద్వారా ఆయన మన మీద తన యొక్క మరి గ్రేస్, ఆయన యొక్క కృప, ఆయన యొక్క కనికరము మన మీద కనబరుస్తూ ఉన్నాడు. ఎట్లాగంటే యేసుక్రీస్తు ప్రభులో అది మరి ఈ యొక్క ప్రవచనం అనేటువంటిది నెరవేర్చబడింది. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి 7వ అధ్యాయం వరకు కొండ మీద ప్రసంగంలో మనం చూసినట్లయితే ఆయన మరి ఏ విధమైనటువంటి ఆ యొక్క న్యాయమును కనబరుస్తాడంటే చూడండి, మొదటిగా 5వ అధ్యాయము 7వ వచనంలో మనము, అలాగే 6వ అధ్యాయం 12, 14 నుంచి 15 వచనాల్లో మనం గమనించినప్పుడు ఆయన కరుణించేటువంటి దేవుడు, ఆయన క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉన్నాడు. రెండవది, ఆయన మరి ఆయన యొక్క ప్రేమ, ఎంతో కృపతో కూడినటువంటి ప్రేమ, మీ శత్రువులను సైతం కూడా ప్రేమించండి అని చెప్పినటువంటి మాటలు కూడా ఆయన బోధలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రభునందు ప్రియ దేవుని సంగమ, ఆయన యొక్క మరి ఈ అన్ని విషయాల్లో మనము దేవునికి మనము అప్పగించుకునేటువంటి వారముగా ఉండాలి. మొదట ఆయన రాజ్యమును, ఆయన నీతిని 6వ అధ్యాయం మత్తయి సువార్త 33వ వచనంలో చెప్పినట్లుగా మనము అన్ని విషయాల్లో కూడా మొదటగా ఆయనకి మనము అప్పగించుకునేటువంటి వారంగా ఉండాలి. మనము దేవునికి మన యొక్క సమస్తమును నిజమైనటువంటి ఒక విశ్వాసిగా మనము ఆయనకు మరి అప్పగించుకునేటువంటి వారంగా ఉండాలి. నాలుగవది మరి ఆయన యొక్క మరి విశ్వాసం, మన యొక్క నిరీక్షణ అనేటువంటిది, మన యొక్క హృదయపూర్వకమైనటువంటి నిరీక్షణ కలిగి ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్య భాగము మనకి తెలియజేస్తా. అలాంటి వారికి ఆయన న్యాయం తీర్చేటువంటి వాడిగా ఉన్నాడు. రెండవది ఆయన యొక్క వినయం. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించినటువంటి తర్వాత ఆయన పరిచర్యలో ఎంతో వినయముగా మరి ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడా కూడా ఎటువంటి లోబడలేకపోవటం అనేటువంటిది లేకుండా ఆయన వినయమును చూపించాడు. తండ్రికి లోబడ్డాడు, అందరినీ కూడా ప్రేమించాడు. కాబట్టి ఆయన సమస్త ప్రజలకు, కేవలం ఇశ్రాయేలుకు లేకపోతే యూదులకు, ఆ యొక్క ఇశ్రాయేలు దేశస్థులకు కాదు కానీ భూలోకంలో భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజలకు, అన్యజనులకు కూడా న్యాయము తీర్చేటువంటి వాడుగాను. నిజంగానే ఆయనను మరి హింసిస్తున్నప్పుడు కూడా ఆయన మరి ఎంతో లోబడి దేవునికి, తండ్రి అయినటువంటి దేవునికి లోబడి జీవించాడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆ యొక్క సేవకుడి గురించి, మనకు రక్షణ కలగజేసేటువంటి ఆ సేవకుడి గురించి తెలియజేస్తా ఉన్నటువంటిది ఈ యొక్క 42వ అధ్యాయం. అయితే ఇక మనం గమనించినట్లయితే పత్రికా పాఠ్య భాగంలో పౌలు ఈ విషయాలనే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ విషయాలంటే 3వ అధ్యాయము 9వ వచనం నుంచి మనం గమనించినట్లయితే, అలాగైనా ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా? చూడండి, మనుషుల్లో ఉన్నటువంటి వ్యత్యాసం. కానీ వాక్యం ఏం చెప్తా ఉంది? ఇదే అధ్యాయము 23వ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారు. బొత్తిగా అందరూ కూడా దేవుని నుంచి మరి వారు తిరిగిపోయారు. వారి యొక్క ఇష్టానుసారముగా తిరిగిపోయినటువంటి ప్రజలకు మరి వారిని కాపాడి వారిని రక్షించటానికి మరి దేవుడు తన యొక్క యెషయా ముద్దు నుంచి ఒక చిగురు, ఆ యొక్క యెషయా ప్రవక్త ద్వారా తెలియజేసేటువంటి సేవకుడు, ఇలాగా ఆయన కొన్ని ప్రవచనాలను తెలియచేసినప్పుడు ఆ ప్రవచనాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేరటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే కొంతమంది మేము నీతిమంతులము, లేకపోతే వారు బానిసలు, లేకపోతే వారు మేము ఎన్నుకొనబడినటువంటి ప్రజలము, మేము అబ్రహాము సంతానం. సువార్త పాఠ్యభాగంలో పరిసయ్యులు శాస్త్రులు అంటారు కదా, మేము అబ్రహాము సంతానం. దేవుడు ఈ రాళ్ల వలన కూడా అబ్రహామునకు పిల్లలు పుట్టించగలడు. కానీ దేవుడు మరి అందరినీ కూడా, మరి ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు ఈ యొక్క రోమపత్రికలో ఎంతో చక్కగా మరి మనుషులు ఏ విధముగా పడిపోయారు, మనుషులందరూ కూడా సార్వత్రికముగా రక్షణ అనేటువంటిది మనుషులందరికీ కూడా అవసరమైంది. కేవలము మరి కొంతమంది పవిత్రులుగా, కొంతమంది అపవిత్రులుగా, లేకపోతే పాపులుగా కాదు. కానీ ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే అదే విషయాన్ని గ్రీకు దేశస్థులేమి, యూదులేమి, ఎంత మాత్రము అందరూ కూడా పాపము లోనై ఉన్నారు. పాపమునకు లోనై ఉన్నటువంటి వారుగా ఉండి నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేటువంటి వాడు లేడు, దేవుని వెదకు వంటి వారు ఎవరు లేరు, అందరూ కూడా త్రోవ తప్పి మరి పనికి మాలిన వారయ్యారనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం. కాబట్టి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలంగా కాదు, కానీ దేవుని అందలి విశ్వాసం మూలముగా. ఇదే విషయాన్ని ఇక కింద వచనాల్లో పౌలు స్పష్టంగా, ఎందుకంటే వారు మనుషుల యొక్క హృదయాలు, మనుషుల యొక్క ఆలోచనలు, పాత నిబంధనలు మనం చూస్తే రక్తము చిందించడంలోను, పాపము మరి ఒకరినొకరు ద్వేషించుకోవటంలోను, కానీ ఇక నూతన నిబంధనలు కాలానికి వచ్చేలకి దేవుడు ఒక క్రొత్త అధ్యాయాన్ని ఆయన ప్రారంభించాడు. ఏంటంటే, నీ శత్రువుని సైతం కూడా నీవు ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయి. కాబట్టి ఈ విధంగా దేవుని మూలముగా మనుషులు తమ యొక్క ప్రవర్తన మూలంగా రక్షణ పొందలేరు, కానీ దేవుని యందు విశ్వాసం మూలముగా నీతిమంతులుగా. చూడండి, ఇక్కడ 22వ వచనంలో మనం గమనిస్తే, అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మువారికి కలుగు దేవుని నీతి అయి ఉన్నది. యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనది. మరి నమ్మువారందరికీ, ఎవరైతే ఈయన నా కొరకు లోకానికి వచ్చి మరణించి ఉన్నాడని నమ్ముతా ఉన్నారో, నమ్ము ప్రతివానికి కూడా దేవుని నీతి కలగటానికి దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి మొదట మరి నాకు క్రియలు ఉన్నవి, నేను మరి నీతిమంతుడిగా జీవిస్తూ ఉన్నాను అంటే, చూడండి, ఉదాహరణకి ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీవు ఒక బురదలో నుంచి వచ్చి, ఒక బురదలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి, ఇదిగో నేను మరి భోజనం వడ్డిస్తాను, మీరు భుజించండి అంటే ఎవరైనా భుజిస్తారా? కానీ ఎవరు కూడా భుజించలేరు. కానీ మనం చేసేటువంటి దేవుణ్ణి ఎరగకుండా, యేసుక్రీస్తుని అంగీకరించకుండా మనం చేసేటువంటి నీతి కార్యాలు కూడా అదే విధంగా ఉంటా ఉన్నాయి.
ఎందుకంటే మొదట మనము శుద్ధి చేసుకోవాలి. నువ్వు బురదలో నుంచి వచ్చావు, మొదట అన్నం వడ్డించాలంటే నీ చేతులు కడుక్కోవాలి. నీ చేతులు శుభ్రం చేసుకొని ఎవరికైనా వడ్డించడానికి సిద్ధంగా ఉండాలి. అలాగా మొదట మనం ఏం చేయాలంటే మనము మొదట దేవుని యందు విశ్వాసం ఉంచాలి. చూడండి, మరి బాప్తిసం ఇచ్చి యోహాను సువార్త పాఠ్యభాగంలో మనం గమనించి చూసినప్పుడు అదే ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ దినములందు బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించుతున్నది, మారు మనసు పొందండి అని. ఏంటి ఈ మారు మనసు పొందటం అంటే? ఇదిగో మనము దేవుని యందు విశ్వాసం ఉంచటం, యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించటము మారు మనసు పొందటం. ఆ యొక్క విషయాన్ని మరి ఈ యొక్క యెషయా ప్రవక్త, ఈ బాప్తిసం ఇచ్చి యోహాను ఏ విధముగా ప్రకటిస్తూ ఉన్నాడంటే, ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఎందుకు ఈ బాప్తిసం ఇచ్చి యోహాను ఈ మాటలు తెలియజేస్తామంటే, ప్రభు యొక్క మార్గమును సిద్ధపరచటానికి, దేవుని యొక్క సేవకుడిని ఈ లోకానికి అందించడానికి ముందుగా పంపబడినటువంటి వాడే ఈ యొక్క బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను. కాబట్టి యోహాను గురించి మనము అనేక సార్లు ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన ప్రకటించినప్పుడు తమ పాపములను ఒప్పుకొని అనేక మంది అతని చేత బాప్తిసం పొందటానికి, కడగబడటానికి. ఏంటి ఆ బాప్తిసం అంటే? దేవుని యందు విశ్వాసం ఉంచటం. మా యొక్క క్రియలు కాదు, మన యొక్క క్రియలు కేవలం మురికి గుడ్డలను పోలి ఉన్నది. ఇది అందరికీ యేసుక్రీస్తు ప్రభువు కూడా ఇదిగో మరి నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడైతే నీవు నా యొద్దకు వస్తున్నావు అంటే ఇది నీతి యావత్తు ఇలాగ జరగనిమ్మన్నాడు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా బాప్తిసం పొంది దేవుని యొక్క రక్షణ పొందుకోవాలనేటువంటిది మరి దేవుని యొక్క సంకల్పం. కాబట్టి ఇక్కడ కొంతమంది మరి పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళందరూ కూడా చాలామంది మరి యోహాను యొక్క ఎందుకు వీళ్ళందరూ అంత తొందరపడతా ఉన్నారంటే ఈయన ఒకవేళ మెస్సయ్యేమో అని వాళ్ళందరూ కూడా వచ్చి బాప్తిసం పొందుతారు. తర్వాత మనం చూస్తే మరి యోహాను యొద్దకు పరిసయ్యులు, శాస్త్రులు వచ్చి నీవు మెస్సయ్యవా, నీవు క్రీస్తువా, నీవు ప్రవక్తవా అని ప్రశ్నించినప్పుడు నేను కానని ఒప్పుకున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈ విధంగా మనము ముందు పశ్చాత్తాపడి మన యొక్క పాపం ఒప్పుకొని, చూడండి యోహాను మొదటి అధ్యాయం 9వ వచనంలో మనం గమనించినప్పుడు మన పాపములను మనం ఒప్పుకొని యెడల మనము మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసి నీతిమంతులుగా మారుస్తాడు. అదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో కాగా ఎవడైనా క్రీస్తు యేసునందు వాడు నూతన సృష్టి అని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనము ఒక డౌట్ వస్తుంది, క్రియలు లేని విశ్వాసము మృతమంటారు. మరలా మరి క్రియలు చేత నీవు రక్షణ పొందలేవు అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. చాలామందికి రావచ్చు ఈ డౌట్. కానీ మనము ఎటువంటి క్రియలను చూపించాలంటే, ఎప్పుడు మన క్రియలను మనం కలిగి ఉండాలంటే, చూడండి, దేవుని చేత దేవుని యొద్దకు వచ్చి బాప్తిసం పొంది దేవుని అంగీకరించి దేవుని యందు విశ్వాసము ద్వారాగా మన క్రియలు మార్చబడాలి. మొదట జరగవలసింది ఇది. మొదట దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యందు విశ్వాసము ద్వారాగా నీవు నీతిమంతుడుగా చేయబడాలి. ఆ తర్వాత నీ క్రియలు మార్చబడాలి. అందుకనే ఇక్కడ యోహాను చెప్తా ఉన్నాడు, ఇగో చూడండి, కొంతమంది మీరు రాబో యొక్క ఉగ్రతను 7వ వచనంలో మనం గమనించినట్లయితే, అది అతడు పరిసయ్యుల్లోనూ సద్దుకాయుల్లోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. మారు మనస్సు, ఇది మనము మన యొక్క బాప్తీస సమయంలో మన ప్రభువు చేత మనము మరి ఆయన యొక్క మరి విశ్వాసము ద్వారా, ఆయన యందు మనం ఉంచినటువంటి విశ్వాసము ద్వారా మనం పొందినటువంటి మారు మనస్సుకు తగినటువంటి ఫలాలు. ఎందుకంటే చాలామంది ఏదో వచ్చి మరి బాప్తిసం పొందుతూ ఉన్నారు, గుడికి వస్తూ ఉన్నారు, చర్చికి వస్తూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. కానీ సరైనటువంటి మారు మనసు లేకపోతే వారి క్రియలు మార్చబడవు. ఎవరైతే తిరిగి జన్మిస్తారో, ఎవరైతే తిరిగి జన్మించినటువంటి అనుభవం బాప్తిస సమయంలో అటువంటి అనుభవాన్ని కలిగి ఉంటారో వారు వారి యొక్క క్రియలు మార్చుకోగలుగుతారు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, వాళ్ళు అంటా ఉన్నారు కదా, మేము అబ్రహాము సంతానం, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు తలంచుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన కూడా అబ్రహామునకు సంతానమును కలగచేయగలడు. కాబట్టి మనము ఫలించకపోతే, మనము మన ఇంట్లో ఒక చెట్టు ఉండి అది ఫలించకపోతే దాన్ని మనం కూడా ఉంచుకోం. అలాగే దేవుడు ఫలాలు లేనటువంటి చెట్టును మరి సంవత్సరం సంవత్సరం మనము దేవుని సన్నిధికి వస్తూ ఉండు, మరి ఫలములు లేకపోతే ఆ గొడ్డలి ఇప్పుడే చెట్ల వేరు మధ్య ఉంచబడి ఉన్నది. అది ఫలించకపోతే మారు మనస్సుకు తగినటువంటి ఫలం. ఏంటి మారు మనసుకు తగినటువంటి ఫలం అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి 7వ అధ్యాయం వరకు ప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పబడినటువంటి ఆ యొక్క ఆచరణీయమైనటువంటి జీవితం. ఆయన చెప్పాడు, ఆయన బోధించాడు, ఆయన అనుభవించాడు, ఆయన అనుసరించి మనలను కూడా ఇదిగో నన్ను పోలి నడుచుకోండి అని మరి చెప్పినప్పుడు పౌలు నేను క్రీస్తుని పోలి నడుచుకుంటా ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈ దినాన దేవుడు మనకి ఈ నూతన సంవత్సరంలో వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఇదిగో నా సేవకుని గురించినటువంటి వాగ్దానం, అతడు అన్యజనులకు అందరికీ కూడా సమస్త ప్రజలకు న్యాయము స్థాపిస్తాడు. ఆయన వినయముతో, ఈరోజు మనము కూడా ఆయన యొక్క వినయ మార్గమును అనుసరించి మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించటానికి, మారు మనసు పొందినటువంటి మనము తగిన ఫలాలు ఫలించటానికి, ఫలించి అభివృద్ధి చెందటానికి ప్రభువులో బలంగా నాటపడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.